ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట మీకు శుభములు తెలియచేస్తున్నాను. నేటి దినమున దేవుని యొక్క వాగ్దానం కొరకు యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృపచూపుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీ నామానికి వందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ వస్తున్నాం. ఉదయకాల సమయంలో నీ వాక్కును ప్రభా విరిచి వడ్డించుము. నీ ప్రజల యొక్క వినికిడిలో ప్రభా దాన్ని వివరిస్తున్నామని మీ సన్నిధిని బ్రతిమలాడుకుంటూ వస్తున్నాం. కృప చూపించమని ఈ దినమంతటి కొరకైనా మీ కాపుదలను కోరుకుంటూ యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. భక్తుడైనటువంటి యిర్మీయా జ్ఞాపకం చేస్తున్నాడు, చాలా కాలం క్రిందట యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమైంది. దేవుడైన యెహోవా నాకు ప్రత్యక్షమయ్యాడు. ఆయన ఏం చెప్పాడంటే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ యెడల కృప చూపుచున్నాను. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు చెప్తున్నటువంటి మాట, వారి ఎడల ఆయన కలిగిన ప్రేమ ఎలాంటిదంటే శాశ్వతమైనది అని చెప్తున్నాడు. కారణం ఏంటంటే, దేవుని ప్రజలు దేవుని విడిచిపెట్టి వారు దూరస్తులై భ్రష్టత్వంలో దేవుని యొక్క శిక్షలో వారు ఉంటూ వచ్చారు. అయితే ఆ ప్రజలను ఆయన జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాడు. అందుకే 2వ వచనంలో ఇలా రాయబడింది కదా, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఖడ్గమును తప్పించుకుని వారే జనులు అరణ్యములో దయనుందిరి, కనుక ఇశ్రాయేలు విశ్రాంతి నొందినట్టు నేను వెళ్ళుదును అనుచున్నాడు. కాబట్టి తిరిగి రావాలని అనుకుంటున్నటువంటి ప్రజలతో దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, నా ప్రేమ శాశ్వతమైనది, శాశ్వతమైన ప్రేమతోనే నిన్ను ప్రేమిస్తున్నాను, అందుకే విడవలేదు, నీడలో కృప చూపిస్తున్నాడు. కృప చూపించడం అనేది ఆయన విడిచిపెట్టలేదు, ఆయన కృప ఉంది. కాబట్టి ఆయన అంటున్నాడు, ఇశ్రాయేలు కన్యక, నీవు కట్టబడినట్లు నేనిక మీదట నిన్ను కట్టింతును, నీవు మరలా తంబురులను వాయింతువు, సంభ్రమపడు వారి నాట్యములలో కలిసెదవు. కాబట్టి తిరిగి సంతోషము, తిరిగి ఆనందము, దేవుని స్తుతించే ప్రజలతో కలిసి ఉండినట్లుగా దేవుడు మరలా ఆ ప్రజలను తీసుకొస్తున్నాడు. షోమ్రోను కొండల మీద ద్రాక్షవల్లులను మరలా నాటుదువు. ద్రాక్షవల్లులు సంతోషమునకు, ఐక్యతకు, ఫలింపుకు సాదృశ్యమంటూ వచ్చింది. నాటేవారే దాని ఫలములను అనుభవించుదురు. కాబట్టి ఎవరైతే మరి ఆ పనిలో పాలిభాగస్తులుగా ఉంటూ వచ్చినారో వారికి ఫలితం ఉంది అనే విషయాన్ని ప్రభువు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు.
కాబట్టి వారు అంటూ ఉన్నారు, ఎఫ్రాయిము పర్వతముల మీద కావలి వారు కేకవేసి ఏమంటున్నారంటే, సీయోనుకు మన దేవుడైన యెహోవా యొద్దకు పోదుము రండని చెప్పు దినము నిర్ణయమాయెను. కాబట్టి ఇన్ని దినాలు ఈ ప్రజలు దేవుని యొద్దకు రాలేదు, దేవునికి దూరస్తులవుతూ వచ్చారు. దైవ ఉగ్రత కింద, దైవ శిక్ష కింద, దైవ శిక్షణలో వారు ఉంటూ వచ్చారు. ఇప్పుడు వారు తమ దేవుని గుర్తించి ఆయన యొద్దకు పోదాం, ఆయన యొద్దకు పోదాం, దినము నిర్ణయమాయెను అనే సంగతిని గుర్తు చేసుకుంటూ వచ్చారు. అందుకని ప్రభు అంటున్నాడు, యాకోబును బట్టి సంతోషంగా పాడండి, రాజ్యములకు శిరస్సుకు జనమును బట్టి ఉత్సాహధ్వని చేయండి, ప్రకటించండి, స్తుతి చేయండి. యెహోవా ఇశ్రాయేలులో శేషించిన నీ ప్రజలను రక్షింపుమి అని బతిమాలుడి. కాబట్టి మనము ఒక్కసారి సమకూర్చబడినాక, చూసారా, ఇశ్రాయేలు ప్రజలు సమకూర్చబడుతూ ఉంటే ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు ఏమనంటే, మీరు సామాన్యమైన ప్రజలు కాదు, రాజ్యములకు శిరస్సు. నేటి దినాన ఇశ్రాయేలు దేశము చిన్న దేశము, ప్రపంచం మొత్తాన్ని గడగడ వణికించగలుగుతుంది. కారణం ఏంటి? దేవుడు అంటూ వచ్చాడు, ఈ ఇశ్రాయేలు ప్రజలట రాజ్యములకు శిరస్సు. అందుకనే అన్ని విభాగాల్లో వాళ్లే ఉంటారు, జ్ఞాన సంపన్నులుగా వాళ్లే కనపడతారు. కారణం ఏంటంటే దేవుడు వారిని రాజ్యములకు శిరస్సుగా ఏర్పాటు చేస్తూ వచ్చాడు. ప్రభు యొక్క రక్తం చేత కొనబడి, కడగబడి, దేవుని యొక్క స్వారూప్యతలోనికి స్వభావంలోకి తీసుకుబడిన నిన్ను నన్ను ఆయన ఏం చేశాడంటే, ఈ లోకం అనంతరం మరణం తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నిత్య రాజ్యంలో వారందరినీ ఏలికలుగా, అప్పుడు శిరస్సుగా, ఆ ప్రజలకు శిరస్సుగా మనం ఉంచుతూ వచ్చాడు. మనతో పాటు ఇశ్రాయేలు ప్రజలు కూడా ఉండేవారుగా ఉంటూ వచ్చారు. కాబట్టి జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు అంటున్నాడు, ఉత్సాహధ్వని అనేది చేయాలి, ప్రకటించాలి. ఎందుకు ఇదంతా అంటే దేవుని స్తుతించేదాని కొరకు. ఎందుకు దేవుణ్ణి స్తుతించాలి? కారణం ఏంటి అంటే ఈ దేవుడు ప్రార్థన వింటూ ఉన్నాడు. ఎలాంటప్పుడు చూస్తారా? చూడండి, 8వ వచనంలో చూసినట్లయితే, ఉత్తర దేశంలో నుండి నేను వారిని రప్పించుచున్నాను, గురుడ్డి వారినేమి, కుంటి వారినేమి, గర్భిణులేమి, ప్రసవించు స్త్రీలనేమి, భూ దిగంతముల నుండి అందరినీ సమకూర్చుచున్నాను. మహాసంగమై వారిక్కడికి తిరిగి వచ్చెదరు, వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. వారు తొట్టిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ల కాలువల యొద్ద వారిని నడిపింతును.
చూసారా, ఆ ప్రజలు ఏడుస్తూ ప్రార్థన చేస్తూ వస్తారట. ఏడుస్తూ వస్తున్నారు, ప్రార్థన చేస్తూ వస్తున్నారు. నడుస్తూ నడుస్తూనే దేవా మా పరిస్థితి ఇది అని చెప్పి వారు ప్రార్థన చేస్తుంటే ఆయన ఏం చేస్తున్నాడంటే వింటూ ఉన్నాడు. ఆ ప్రార్థన వింటూ ఉన్నాడు. అందుకని అంటున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఎప్పుడైనా దేవుని యొక్క ప్రేమను గుర్తించేవా? ఆయన ప్రేమను గుర్తిస్తే నువ్వేం చేస్తావంటే ఆయన విడిచి దూరంగా పోలేవు. చూడండి, 11వ వచనంలో అంటాడు, యెహోవా యాకోబు వంశస్థులను విమోచించుచున్నాడు, వారికంటే బలవంతుడైన వారి చేతిలో నుండి వారిని విడిపించుచున్నాడు. వారు వచ్చి సీయోను కొండ మీద ఉత్సాహధ్వని చేతురు. యెహోవా చేయు ఉపకారమును బట్టి, గోధుమను బట్టి, ద్రాక్షారసమును బట్టి, తైలమును బట్టి, గొర్రెలకును పశువులకును పుట్టు పిల్లలను బట్టి సమూహములుగా వచ్చెదరు. వారికి ఎన్నటికీ కృశింపక నీళ్లు పారు తోట వలెనుందురు. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను. విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగు చేతును. దేవుని దగ్గరకు వస్తున్న ఈ ప్రజల్లో ఏమేమి ఉన్నాయంటే దుఃఖం ఉంది. అయితే ప్రభు ఏం చేస్తున్నాడు? సంతోషం ఇస్తున్నాడు. విచారం ఉంది, దాన్ని తీసి ఆనందాన్ని ఇస్తున్నాడు. వారిని ఆదరిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు సంతోషపరిచేవాడిగా ఉంటూ వచ్చాడు. ఆయన ఉపకారములు ప్రజలు తెలుసుకుని తృప్తి నొందినట్లుగా ఆయన తన ఉపకారములను తన ప్రజలకు కలుగు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో గుర్తుంచుకుందాం, ఈ దేవుడు ఎవరు అంటే శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచున్న దేవుడు. ఈ దేవుడు ఎవరు అంటే విడువక మన ఎడల కృప చూపుతున్నటువంటి దేవుడు. ఈ దేవుడు ఎవరు అంటే మన ఏడ్పులో, నిట్టూర్పులో, బాధలో తొట్టిల్లకుండా చక్కగా మనల్ని నడిపిస్తూ మన ప్రార్థన వినే దేవుడు, మనకు సంతోషంనిచ్చే దేవుడు, ఆనందంనిచ్చే దేవుడు, ఆదరించే దేవుడు, సంతృప్తినిచ్చే దేవుడు. ఎట్లాంటి దేవుడు మనకుండగా ఆయన పాదపీఠ సాగిలపడుతూ, ఆయన స్వరము వినుచు, ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ ముందుకు కొనసాగునట్లుగా ప్రభు యొక్క కృప మనకు తోడై ఉండి మనల్ని నడిపించును గాక. ప్రభుకే మహిమ కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.